టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డిపై దాడి యత్నాన్ని ఆ పార్టీ నేతలు తీవ్రంగా ఖండించారు. నెల్లూరు బీవీ నగర్లో ఘటనాస్థలి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, జిల్లా టీడీపీ నేతలు పరిశీలించారు. వెంకటరమణారెడ్డితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. వైసీపీ నేతలు బరితెగించి దాడులకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. దమ్ముంటే నేరుగా ఎదుర్కోవాలని, ఇలా దొంగ దెబ్బ కొట్టాలని చూస్తే టీడీపీ శ్రేణులు చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు. దాడి జరిగిన సమాచారం పోలీసులు తెలిపితే ఒక కానిస్టేబుల్ని పంపి చేతులు దులుపుకున్నారని విమర్శించారు. ఇది సరైన పద్ధతి కాదని హితవు పలికారు.
ఏసీ సుబ్బారెడ్డి మనవడు, ఆనం భక్తవత్సలరెడ్డి కొడుకు. అంటే పోలీసు తెలుగుదేశం వాళ్ళ ప్రాణాలు పోయినా పర్వాలే, ఒక కానిస్టేబుల్ పంపిస్తా. అంత లెక్క లేకుండా పోయింది మీకు. ఎవరోళ్ళు మీ మీ ఫ్రస్ట్రేషన్ పరాకాష్ఠకు పోయింది. మీరు మా ఎవ్వరికి తెలుగుదేశం నాయకులు లాజికల్గా మాట్లాడతాడు, అందులో ఆనం వెంకటరమణారెడ్డి చదువుకున్నాడు, సంస్కారం ఉండేవాడు, లాజికల్గా మాట్లాడతాడు. సమాధానం చెప్పండి. మీ మీ మంత్రులు మాట్లాడే భాషకి మేమైతే ఏం చేయాలా? మీ మంత్రులు మాట్లాడే భాషకి, ఈ జిల్లాలో మాట్లాడే వాళ్ళ భాషకి, రాష్ట్రంలో మాట్లాడే వాళ్ళ భాషకి, మీ ఎమ్మెల్యేలు మాట్లాడే భాషకి అంటే మనుషులు పంపించి దాడి చేస్తారు. నెల్లూరు జిల్లాలో ఆ సంస్కృతి లేదయ్యా. ఇంత ఏమైపోయింది మీకు? ముఖ్యమంత్రికి ఆగ్రహం ఏంది? లోకేష్ బాబు గారు పాదయాత్ర పోతుంటే కడప జిల్లాకి ఎంటర్ కాగానే కోడిగుడ్డుతో కొట్టాలా? బాబు గారు కుప్పంకు పోతే కుప్పం ఆఫీస్ మీద దాడి చేయాలా, తెలుగుదేశం ఆఫీస్ మీద? సిగ్గుండబడలేదంటే మీకు? ఏమనుకుంటున్నారు మీరు? మీరు మగోళ్ళైతే మీ నాయకులు ఎవరో రావాలా? దోవన పోయే చిన్న పిల్లల్ని పంపించి వాళ్ళకి వాళ్ళకి ఏందో తెలియదు, వాళ్ళకి అటాక్ చేయమంటే వాళ్ళు తీసుకొచ్చిన ఆ కర్రలు చూస్తే ఒక్క దెబ్బ తల మీద ఒక్క దెబ్బ తగిలితే దాన్ని ఏమంటారు ఆ కర్రల్ని? ఊటు కర్రలంట. ఊటు కర్రలు ఎక్కడో కడప జిల్లాలో వాడతారు ఎప్పుడు, అది కూడా పాత రోజులు ఫ్యాక్షన్ పాలిటిక్స్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ ఊటు కర్రలు తెచ్చి దాడి ఎవరి మీద? ఆనం వెంకటరమణారెడ్డి మీద. మరి సిగ్గు శరం లేకుండా పోయినారు. స్పేర్ చేసే ప్రసక్తి ఎలా? మీరు ఓ పని చేయండి, మీకు దమ్ముంటే టైం చెప్పండి, స్పాట్ చెప్పండి. రౌడీజం ఎల్లకాలం చెల్లదు, అందులో నెల్లూరు జిల్లాలో కుదరదు. మీరు ఓ పని చేయండి, రమణారెడ్డి మీదకి ఎవరు అటాక్ వస్తారో స్పాట్ చెప్పండి, టైం చెప్పండి, డేట్ చెప్పండి. మా పార్టీ కూడా వచ్చి కూర్చుంటుంది అక్కడ.
నేను ఓపెన్గా ఒకటి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, హాఫ్ టికెట్వి నువ్వు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఏదో పది మంది మనుషులు పంపించి బెదిరిస్తే ఏడా బెదిరిపోయేది ఏమి లేదు, మేము వెనక్కి తగ్గేది లేదు.
మీరు చేసే అవినీతి మీద మమ్మల్ని బెదిరిస్తే గొంతు నొక్కొచ్చు అనేది అవాస్తవం, ప్రసక్తే లేదు. ఇంకా వాయిస్ పెంచుతాం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే చంద్రమోహన్ అన్న చెప్పినట్టు ఇద్దరు కానిస్టేబుల్స్ పంపించారు. ఏమంతా అలుసా మీకని అడుగుతున్నాము. రెండు బైకులు దొరికినాయి, వాళ్ళు ఎవరో కూడా మేము ట్రేస్ చేస్తాం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము మేమేం చేయాలో మాకు కూడా బాగా తెలుసు. ఒకటే చెప్తున్నాం ఈరోజు వైసీపీ నాయకులకి, మీకు దమ్ముంటే మీరు రాండ్రా రే రాండ్, మీరు మేము తెలుసుకుంటాం. ఏంద్రా మీ బ్రతుకు, ధైర్యం ఉందా? కమ్ ఫేస్ టు ఫేస్, ఎవరైనా సరే మీ వైసీపీ నాయకులు రాండి, ఒకరొకరు చూసుకుంటాం. అంతేకాదు పిల్లనాయళ్ళు పంపించేది ఏంది, తిక్కనాయళ్ళారా? మేము భయపడదాం అనుకుంటున్నారా? భయపడే ప్రసక్తే లేదని కూడా గుర్తుపెట్టుకోండి. మా పార్టీ కోసం మీరు చేసే అరాచకాలు బయట పెట్టేది మా మా కర్తవ్యం, అది మేము చేయాల్సిన బాధ్యత. దానికి ఏదో రెచ్చిపోతే భయపడతాం అనుకుంటే ఇది ఆనం బిడ్డ, ఎవరిని వదిలేదే లేదు.
సార్ ఎన్ని గంటలకు జరిగింది? ఎంతమంది వచ్చారు సార్?
జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ అండి, ఇలా లంచ్కి పోతున్నాను, దిగాము, కారెక్కిపోతున్నాము. పది మంది ఏడు ఎనిమిది మంది అనుకుంటా, సీసీటీవీ ఫుటేజ్లో ఉంది, ఇంకా నేను చూడలేదు. అటాక్ చేశారు, మేము తిరిగి తిరగబడ్డాం. మేము కూడా కర్రలు వేసుకొని వచ్చారు. సికిందర్ పాపం నన్ను కాపాడిన సికిందర్ రెడ్డి ఈరోజు. సికిందర్ వాళ్ళని తరుముకుంటే ఒక బైకు, రెండు ఒక రెండు మోపెడ్లు దొరికినాయి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నెల పద్నాలుగు నుంచి ప్రారంభించే వారాహయాత్ర నిర్వహణ సంబంధిత ఏర్పాట్లపై మంగళగిరి పార్టీ రాష్ట్ర కార్యాలయంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. జనసేన శ్రేణులకు పీఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ దిశానిర్దేశం చేశారు.